నమస్తే, welcome to prime time news. నేను అనిల్. కూటమి ప్రభుత్వంపై మాజీ సీఎం జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందని ఆయన మండిపడ్డారు. ఏపీలో బీహార్ లాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయన్నారు. లింగమయ్య హత్యతో పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చన్నారు. రామగిరి 9 ఎంపీటీసీ స్థానాలను వైసీపీ గెలిచిందన్నారు. కానీ ఎంపీపీ స్థానాన్ని దక్కించుకునేందుకు మా సభ్యులను బెదిరించారని ఆయన ఆరోపించారు. వైసీపీ గెలిచిన చోట chandrababu హింసను ప్రోత్సహిస్తున్నారని, పోలీసులతో భయపెట్టి రాజకీయం చేస్తున్నారని ఆయన విమర్శించారు. రాప్తాడులో జరిగిన ఘటన బాధాకరమన్నారు.
తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు. ఈ రోజు లింగమయ్య అన్న భార్య నా పక్కన నిల్చొని ఉంది. అసలు ఈ ఘటన ఎందుకు జరిగింది, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, రాష్ట్రంలో ఇదే మాదిరిగా కొనసాగితే పరిస్థితులు, రాష్ట్రం పూర్వపు రోజుల్లో బీహారు గురించి మాట్లాడుకునే వాళ్ళం. ఈ రోజు ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తే బీహారు ఇటువంటి రాష్ట్రాలన్నీ ఎక్కడికో పోవాలి. ఆంధ్ర రాష్ట్రం పరువును దేశంలో కల్లా కూడా రోడ్డును పడేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ రోజు chandrababu నాయుడు గారి పరిపాలనలో కనిపిస్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, రాష్ట్రంలో ఇంత దిగజారిన రాజకీయ పరిస్థితులు, దిగజారిన లా అండ్ ఆర్డర్ పరిస్థితులు, రెడ్ బుక్ పరిపాలన ఎందుకు కొనసాగనిస్తా ఉన్నారు అని చెప్పి ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా. ఎవరైతే పోలీసులు chandrababu నాయుడు గారి మెప్పు కోసం, ఎవరైతే టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా chandrababu నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం chandrababu నాయుడు గారి పరిపాలన సాగదు. chandrababu నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ, ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. బేస్బాల్ బ్యాటు, కట్టెలు, రాళ్ళు, మచ్చుకొత్తి కూడా తీసుకుని మీలో 20 మందితో ఇళ్ళ కాడికి పోయినారు. ఇంటికాడికి పోయి లింగమయ్యన్నను బేస్బాల్ కట్టెతో నెత్తి మీద కొడితే బేస్బాల్ కట్ట విరిగి ఏకంగా ఆ మనిషి చనిపోవడం జరిగింది. వీళ్ళల్లో కొట్టిన పోలీసులు కేసులు పెడతా ఉన్నారు. ఈ దగ్గరకు వచ్చి 20 మంది వీళ్ళని అటాక్ చేస్తే కేసులు పెట్టింది ఎంతమంది మీద? కేవలం ఇద్దరి మీద మాత్రమే కేసులు పెట్టారు. ఇదే దాంట్లో క్రియాశీలకంగా వ్యవహరించిన రమేష్ నాయుడు మీద ఎందుకు కేసు పెట్టలేదు, మిగిలిన వాళ్ళందరినీ కేసులోకి ఎందుకు తీసుకొని రావడం లేదు అని చెప్పి ఇదే పోలీసులను, ఇదే chandrababu నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఇదే గ్రామంలో ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే బంధువులు వీళ్ళంతా బంధువులను తెలిసినా కూడా రెచ్చగొట్టే కార్యక్రమం సాక్షాత్తు ఈ ఎమ్మెల్యే కొడుకు ఇక్కడికి వచ్చి 27 తారీఖు ఆయనే వచ్చి రెచ్చగొట్టే కార్యక్రమం చేసిపోయినా కూడా ఆయన మీద కూడా కేసు ఎందుకు పెట్టడం లేదు అని అడుగుతా ఉన్నా. వాళ్ళందరినీ కూడా తప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. తూతూ మంత్రంగా ఇద్దరి మీద మాత్రమే కేసు పెట్టారు. ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఇదే రామగిరిలో ఎంపీపీ ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. 10 మంది ఎంపీటీసీ సభ్యులకు గాను ఇక్కడ వైఎస్ఆర్సీపీ 9 సభ్యులు 9 మందిని గెలిచింది. 9 ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ అయితే కేవలం ఒకే ఒక్క చోట తెలుగుదేశం పార్టీ గెలిచిన పరిస్థితులు. మరి నేను అడుగుతా ఉన్నా, మరి ఇక్కడ ఎంపీపీ స్థానానికి ఎన్నిక నోటిఫికేషన్ జారీ అయితే 9 సభ్యులున్న వైఎస్ఆర్సీపీకి రావాలన్నా, ఒకే ఒక సభ్యుడు గెలిచిన తెలుగుదేశం పార్టీకి రావాలన్నా? మరి ఎందుకు chandrababu నాయుడు గారు ఈ మాదిరిగా ప్రతి చోట కూడా వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలను రెచ్చగొడతా ఉన్నారు, ప్రతి చోట కూడా అప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులను రెచ్చగొడతా ఉన్నాడు, పోలీసులను దుర్వినియోగం చేస్తా ఉన్నారు. ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలను భయపెట్టాలనే ఉద్దేశంతో, భయానికి గురి చేయాలనే ఉద్దేశంతో అటాక్ చేసే కార్యక్రమం జరుగుతా ఉంది. అరికట్టండి అని చెప్పి పోలీసులకు వెళ్తే పోలీసులకు ఘటనకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు.
మాజీ సీఎం జగన్పై ఎమ్మెల్యే పరిటాల సునీత తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. జగన్ పరామర్శకు వచ్చారా, ఎన్నికల ప్రచారానికి వచ్చారా అంటూ ఫైర్ అయ్యారు. తాము అనుకుని ఉంటే జగన్ ఇక్కడ అడుగు కూడా పెట్టలేరన్నాడు. తనను తన కుమారుడిని టార్గెట్ చేయడానికి జగన్ వచ్చాడన్నారు. ఈ రోజు పులివెందులకు వెళ్తే నా భర్త పరిటాల రవిని అడ్డుకున్నావన్నారు.
ఎంత ప్రశాంతంగా వెళ్ళాలనేది కూడా తెలియని వ్యక్తి ఒక పులివెందుల ఎమ్మెల్యే అని కూడా మనం చెప్పొచ్చు. ఆయన ఇక్కడేదో జనాలు లేక దాదాపు 8 నెలల నుంచి బయటకు కూడా వెళ్ళలేనట్లున్నాడు. ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చి గ్రామాల్లో పరామర్శించే కాకుండా గ్రామాల్లో చిచ్చులు పెట్టి రెచ్చగొట్టేలాగా ఈరోజు ఆయన మాట్లాడడం కూడా అది కరెక్ట్ అయిన పద్ధతి కాదని కూడా నేను చెప్తున్నా. ఒక మాజీ సీఎం, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే, ఆయన మాట్లాడే మాటలండి అవి. కనీసం ఒక్కటన్నా ఆయన నోటి నుంచి నిజాలు వచ్చాయా? ఎన్ని అబద్ధాలండి, కనీసం దాంట్లో ఒక్కటన్నా నిజం లేకోకుండా పచ్చి అబద్ధాలు కూడా మాట్లాడిస్తూ అవన్నీ చూసుకుంటూ చదువుతున్నాడు ఆయన. మళ్ళీ అబద్ధాలు ఎక్కడ ఇంకా ఎక్కువ చెప్తానేమో అని అలాంటివన్నీ వాడేది కూడా పులివెందుల్లో మీరు బాత్రూంలో చంపేదానికి సరిపోతాయి కానీ మాలాంటి ప్రాంతాల్లో అలాంటివి ఉండవయ్యా అని నేను జగన్కి కూడా చెప్తున్నాను. వచ్చినావు నువ్వు గౌరవంగా మాట్లాడిచ్చు, కుటుంబాన్ని సహాయం చెయ్యి, నువ్వు వెళ్ళాలి. కానీ పదే పదే పక్కన చూసుకుంటూ వాళ్ళ లింగమయ్య భార్య వైపు వాళ్ళ పిల్లల వైపు చూస్తూ నిజమా ఎంతమంది వచ్చారు, గుడ్డి కంటాపాఠం కొట్టావా అంటారు టీచర్లు కూడా. ఆ విధంగా నువ్వు గుడ్డి కంటాపాఠం కొట్టి ఇక్కడ అన్నీ కూడా నువ్వు పచ్చి అబద్ధాలు కూడా మాట్లాడడం అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. మా నాయకుడు chandrababu నాయుడు గారి గురించి మా గురించి మాట్లాడే.
వైసీపీ కార్యకర్త కురుబా లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించేందుకు వైఎస్ జగన్ అనంతపురం జిల్లా రాప్తాడులో పర్యటించారు. ఈ సందర్భంగా జగన్ను చూసేందుకు వైసీపీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలోనే కార్యకర్తలు జగన్ హెలికాప్టర్పై పడడంతో జగన్ హెలికాప్టర్ విండ్ షీల్డ్ దెబ్బతింది. హెలికాప్టర్ అద్దం పగిలిపోయింది. హెలికాప్టర్ డ్యామేజ్ కావడంతో అదే హెలికాప్టర్లో బెంగళూరుకు వెళ్లడం ప్రమాదమని పైలట్లు జగన్కు సూచించినట్లు తెలిసింది. దీంతో వైఎస్ జగన్ రాప్తాడు నుంచి రోడ్డు మార్గంలో బెంగళూరు బయలుదేరి వెళ్లారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే హెచ్సియు స్కామ్ బయట పెడతానన్నారు కేటీఆర్. 400 ఎకరాలే కాదు, వేల ఎకరాల స్కామ్ ఉందంటూ హాట్ కామెంట్ చేశారు ఆయన. ఈ స్కామ్లో బీజేపీ ఎంపీ కూడా ఉన్నారంటూ కేటీఆర్ ట్విస్ట్ ఇచ్చారు. అంతేకాదు, కాంగ్రెస్ బీజేపీ కలిసి హెచ్సియు భూములు అమ్మేందుకు సిద్ధమయ్యాయంటూ పొలిటికల్ బాంబు పేల్చారు కేటీఆర్. వాస్తవాలను త్వరలోనే బయట పెడతానంటున్నారు కేటీఆర్. హైదరాబాద్ ధర్నా చౌక్లో ఎమ్మెల్సీ కవిత నిరసన దీక్ష చేపట్టారు. అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహం ఏర్పాటుకై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నిరసన చేపట్టారు. కుల వివక్షకు వ్యతిరేకంగా జ్యోతిరావు పూలే అవిశ్రాంతంగా పోరాటం చేశారన్నారు. అసెంబ్లీలో పూలే విగ్రహం పెడితే సమాజం స్ఫూర్తి పొందుతుందని కవిత అన్నారు.
బోలెడన్ని పుస్తకాలు రాసి, మరి ఎన్నో రాసి జాతిని జాగృతం చేస్తేనే ఇవాళ స్వతంత్రం వచ్చిన తర్వాత ఓటు హక్కు విషయమైతేనేంది, చదువు విషయమైతేనేంది మనం ముందుకు వచ్చినాం. ఉట్టుటిగా అడుగుతలేం, మనం పొదువోక అడుగుతలేం. బాజాప్తా అసెంబ్లీలో జ్యోతిబా పూలే బొమ్మ చూస్తే మనకు ధైర్యం రావాలి, స్ఫూర్తి రావాలి. అందుకోసమే అసెంబ్లీలో జ్యోతిబా పూలే విగ్రహం ఉండాలని అడుగుతున్నాం. 15 ఏళ్ల కింద ఇదే ఇందిరా పార్క్ దగ్గర ఇగో గిట్లనే దీక్ష చేసి మరి అంబేద్కర్ గారి విగ్రహం కావాలని అడిగితే ఆనాడు కూడా ఇట్లనే తిరిమరి మాటలు మస్తు మంది మాట్లాడిండ్రు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా.
కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎంపీ ఈటెల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే స్కామ్ పార్టీ అని ఆయన విమర్శించారు. ఏడాది కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పతనం స్థితికి వచ్చిందన్నారు. ప్రజల హృదయాల్లో బీఆర్ఎస్కు చోటు లేదన్నారు. ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారని ఈటెల రాజేందర్ అన్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు.
మొత్తం తెలంగాణలో అగ్రగామిగా నిలబడిన రేపు ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. 9.5 సంవత్సరాల kcr పరిపాలన విసిగించింది. ఇలా kcr ఒడగొట్టాలనేటువంటి కృతనిశ్చయంతో ఆనాడు గతి లేక గత్యంతరం లేక కాంగ్రెస్ పార్టీ ఎన్నుకున్నారు. కానీ 15-16 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాల్లో విఫలమైపోయింది. చివరికి గ్రామాలలో పనిచేసినటువంటి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు కావచ్చు, బిల్లులు రావాలంటే 10% 15% లంచం ఇస్తే తప్ప బిల్లులు.
బీఆర్ఎస్ నేత మన్నే క్రిషాంక్ హైకోర్టు షాక్ ఇచ్చింది. కంచగచ్చిబౌలి భూముల ఘటనలో నకిలీ వీడియోలు వైరల్ చేశారని పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టివేయాలని క్రిషాంక్ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు విచారణకు సహకరించాలని ఆయన్ను ఆదేశించింది. కొనతం దిలీప్నకు నోటీసులు జారీ చేయాలని పోలీసులను ఆదేశించింది. తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేస్తుంది. ఒకే ఘటనపై 4 ఎఫ్ఐఆర్లు నమోదు చేశారని పిటిషనర్ తరపు న్యాయవాది రమణారావు కోర్టుకు వెల్లడించారు. రాజకీయ దురుద్దేశంతోనే కేసులు పెట్టారని పేర్కొన్నారు. సోషల్ మీడియాలో కంచ గచ్చిబౌలి భూముల ఘటనపై ఏఐ వీడియోలు, ఫోటోలు పోస్టు చేసి వైరల్ చేశారని, సీఎంపై అనుచిత పోస్టులు పెట్టారని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. తెలంగాణలో బార్స్, వైన్స్ అసోసియేషన్ల మధ్య వివాదం నడుస్తుంది. వైన్ షాపులకు పర్మిట్ రూమ్ ఇవ్వడం వల్ల బార్ల వ్యాపారం సరిగా నడవడం లేదని బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ సభ్యులు ఆరోపిస్తున్నారు. తెలంగాణలో మద్యం సేల్స్లో 85% వైన్ షాపుల వల్లే జరుగుతుందని వైన్ షాప్ యాజమాన్యాలు అంటున్నారు. అన్ని ఛార్జీలతో సంవత్సరానికి 1,10,00,000 రూపాయలు లైసెన్స్ ఫీజులు చెల్లిస్తున్నామన్నారు. బార్ షాపులు టైమింగ్స్ పార్షియల్ ఇవ్వడంపై వైన్ షాప్ ఓనర్స్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కుమారుడికి ప్రమాదంపై kcr దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విషయం తెలిసి షాక్కు గురయ్యానన్నారు. బాలుడు త్వరగా కోలుకోవాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నామని ఎక్స్ వేదికగా తెలిపారు kcr. అమరావతి రాజధాని ప్రాంతంలో సీఎం chandrababu ఇంటి పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఉదయం 8 నుంచి 9:30 మధ్యలో ముహూర్తం ఖరారు చేశారు. ఇప్పటికే స్థలం మొత్తం చదును చేసి ఏర్పాట్లు చేశారు. 5 ఎకరాల స్థలంలో ఒక పక్క ఇంటి నిర్మాణం, మరోపక్క కాన్ఫరెన్స్ హాల్, చుట్టూ 4 వైపులా రోడ్డు ఉండేటట్లుగా ఏర్పాట్లు చేయనున్నారు. సచివాలయం వెనుక హైకోర్టు దగ్గరలో సీఎం నివాసానికి శంకుస్థాపన చేయనున్నారు. ఏడాదిన్నరలో ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా ప్లాన్ చేసినట్లు అధికారులు తెలిపారు.
మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు మరోసారి షాక్ ఇచ్చింది. వంశీ రిమాండ్ను ఈ నెల 22 వరకు కోర్టు పొడిగించింది. వంశీ రిమాండ్ ముగియడంతో ఆయనను పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు రిమాండ్ పొడిగించడంతో ఆయనను మళ్లీ జైలుకు తరలించారు. గన్నవరం టీడీపీ కార్యాలయం ఉద్యోగి సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసిన కేసులో వల్లభనేని వంశీ, వెలినేని శివరామకృష్ణ ప్రసాద్, గంట వీర్రాజు, నిమ్మ చలపతి, వెల్పూరు వంశీబాబులను పోలీసులు అరెస్టు చేశారు. వీళ్ళంతా ప్రస్తుతం విజయవాడలోని జిల్లా జైల్లో ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు వేగవంతమైంది. మరోసారి సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు శ్రవణ్. జూబ్లీహిల్స్ పిఎస్లో మూడోసారి సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో లోతుగా విచారిస్తున్నారు పోలీసులు. గత ఎన్నికల సమయంలో వాడిన సెల్ ఫోన్లు ఇవ్వాలని ఇప్పటికే శ్రవణ్కు నోటీసులు జారీ చేయగా రెండోసారి హాజరైన సమయంలో శ్రవణ్ తుప్పుపట్టిన మొబైల్స్ తమకిచ్చినట్లు సిట్ అధికారులు వెల్లడించారు. విచారణకు సహకరించకుండా శ్రవణ్ను తప్పించుకునే ప్రయత్నం అంటుంది సిట్. సత్యసాయి జిల్లా పెనుగొండలో భారీ చోరీ జరిగింది. కియా పరిశ్రమలో ఏకంగా 900 కార్లు ఇంజన్లు మాయం కావడం చర్చనీయాంశంగా మారింది. మార్చి 19న పోలీసులకు కియా యాజమాన్యం ఫిర్యాదు చేసినట్లు సమాచారం. మరోవైపు చోరీ విషయాన్ని సత్యసాయి జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లారు కియా సీఈఓ. దీంతో సిట్ విచారణ చేసి దర్యాప్తు చేస్తామని ఎస్పీ చెప్పినట్లు తెలుస్తుంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఇక చోరీ పరిశ్రమలో జరిగిందా లేక ఇంజన్ల ట్రాన్స్పోర్టు సమయంలో జరిగిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ములుగు జిల్లా కర్రిగుట్టలో మందుపాతరలంటూ వచ్చిన మావోయిస్టుల లేఖపై ట్విస్టు నెలకొంది. అసలు అలాంటి లేఖ రాయలేదంటూ మావోయిస్టుల నుంచి ప్రకటన వచ్చింది. ఎవరో కావాలని ఆ లేఖను పుట్టించారంటున్నారు మావోయిస్టులు. ములుగు జిల్లా వెంకటాపురంలోని కర్రిగుట్టలో మావోయిస్టులు మకాం వేసినట్లు ప్రచారం జరుగుతుంది. ఎవరూ కొండపైకి రాకుండా భారీగా మందు పాత్రలు అమర్చారంటూ లేఖలో పేర్కొన్నారు. అయితే స్థానిక ప్రజలను ముందే హెచ్చరించామంటూ లేఖలో ప్రస్తావించారు. శాంతా పేరుతో లేఖ రిలీజ్ అయింది. అయితే శాంత పేరుతో ఎవరూ లేరంటున్నారు మావోయిస్టు వర్గాలు. లేఖలో ఉన్న భాష కూడా తమది కాదంటున్నారు. ఆ లేఖ ఎలా వచ్చిందంటూ ఆరా తీస్తున్నారు మావోయిస్టులు. వక్ఫ్ సవరణ చట్టంపై కేంద్రం గెజిట్ జారీ చేసింది. దీంతో దేశవ్యాప్తంగా ఈ చట్టం తక్షణమే అమల్లోకి వచ్చింది. ఈ చట్టంతో వక్ఫ్ బోర్డుల కింద నమోదైన ఆస్తులపై ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటుంది. వక్ఫ్ సవరణ చట్టంపై వివాదం ముదిరింది. సుప్రీంకోర్టులో కేంద్రం కేవియట్ దాఖలు చేసింది. వక్ఫ్ చట్టంపై దాఖలైన పిటిషన్ల విచారణకు ముందు తమ వాదనలు పరిగణనలోకి తీసుకోవాలని కేంద్రం కోరింది. మరోవైపు ఈ సవరణ చట్టంపై దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. ఈ నెల 15, 16న విచారణకు రానున్నాయి. కాంగ్రెస్, మజ్లిస్, డీఎంకే ఇతర పార్టీలు ఈ వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టును ఆశ్రయించాయి.
గుజరాత్ అహ్మదాబాద్ వేదికగా జరిగిన కాంగ్రెస్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఖర్గే బీజేపీపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించేందుకే అధికార బీజేపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ధ్వజమెత్తారు. మత విభజన సృష్టిస్తూ ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లిస్తున్నారన్నారు. నెహ్రూ, పటేల్ ఒకరికొకరు వ్యతిరేకించారని చూపించడానికి కుట్ర చేస్తున్నారన్నారు. నెహ్రూకు పటేల్ పట్ల అపారమైన గౌరవం ఉండేదన్నారు. ఏదైనా సలహా తీసుకోవాల్సి వస్తే నెహ్రూ స్వయంగా పటేల్ ఇంటికి వెళ్లేవారని, పటేల్ సౌలభ్యం కోసం సిడబ్ల్యూసీ సమావేశాలు ఆయన నివాసంలో జరిగేవని గుర్తు చేశారు. అంబేద్కర్ నామజపం పేరుతో హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ పార్లమెంటులో అమిత్ షా బాబాసాహెబ్ను ఎగతాళి చేస్తారని, కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసన్నారు. గుజరాత్ అహ్మదాబాద్లో కాంగ్రెస్ అగ్రనేతలు సమావేశం నిర్వహించారు. ఈ భేటీకి సీఎం రేవంత్ హాజరయ్యారు. అనంతరం అక్కడ సబర్మతి ఆశ్రమంలో ఉన్న చరకాను తిప్పుతూ నూలు వడికారు సీఎం. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవిపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. రాష్ట్ర అసెంబ్లీ పంపిన బిల్లులను తన వద్దే పెట్టుకునే వీటో అధికారం గవర్నర్కు లేదని సుప్రీంకోర్టు తన తీర్పులో స్పష్టం చేసింది. జస్టిస్ జేబీ పార్దివాలా, are మహాదేవన్లతో కూడిన ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి చర్యలు అక్రమమన్న కోర్టు ఆయన వద్ద పెండింగ్లో ఉన్న 10 బిల్లులకు క్లియరెన్స్ ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర శాసనసభ నుంచి వచ్చిన బిల్లులకు గవర్నర్ తప్పనిసరిగా అనుమతి ఇవ్వాలని, అయితే బిల్లులో వైరుధ్యం ఉంటే దాన్ని తిరస్కరించాలని కోర్టు తెలిపింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పెంచిన సుంకాలతో పలు దేశాలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి. వాణిజ్య వ్యాపారాలపై తీవ్ర ప్రభావం పడడంతో ఆయా దేశాలు పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నాయి. వాస్తవానికి వివిధ దేశాలపై పరస్పర సుంకాలు ప్రకటించడంతో ప్రపంచవ్యాప్తంగా వ్యాపార రంగాలు కుదేలవుతున్నాయి. చెప్పాలంటే సుంకాల దెబ్బకు చమురు ధరలు భారీగా పడిపోతున్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితిని రష్యా అధ్యక్షుడు పుతిన్ మౌనంగా గమనిస్తున్నారు. ఎక్కువగా చమురు, ఖనిజ ఉత్పత్తులపై ఆధారపడిన రష్యా బ్యారెల్ ధర $60 పడిపోవడంతో ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ పెంచిన సుంకాలతో పలు దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తుంటే మరోవైపు భారత్ మాత్రం సరికొత్తగా ప్రయత్నాలు చేపట్టింది. అమెరికాతో వాణిజ్య ఒప్పందం దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యంగా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై భారత్ దృష్టి సారించింది. భారత్ మాత్రం అమెరికా విధించిన సుంకాలను పట్టించుకోకుండా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపైనే మరింత దృష్టి సారించింది. విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియోతో ఈ అంశంపై మాట్లాడాలని భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఇండో పసిఫిక్, భారత ఉపఖండం, యూరప్, మధ్య ఆసియా, పశ్చిమాసియా, కరేబియన్లపై తమ చర్చ సాగిందని ట్వీట్లో పేర్కొన్నారు భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్.
ఇక దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ముగిశాయి. 1089 పాయింట్ల లాభంతో 74,227 వద్ద సెన్సెక్స్ ముగిసింది. 374 పాయింట్ల లాభంతో 22,536 వద్ద నిఫ్టీ ముగిసింది. ఇక ఇవి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Raj News.